మంగళగిరి ఎకో పార్క్లో the Mangalagiri walkers welfare association ఆధ్వర్యాన నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా అసోసియేషన్లోని 5 మందికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కోటేశ్వరరావు, వీసం వెంకటేశ్వరరావు, అంకం శ్రీనివాసరావు, అవ్వారు శ్రీనివాసరావు, పెద్దిరాజు, ప్రసాద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. The Mangalagiri walkers welfare association ఈరోజు నూతన సంవత్సర వేడుకలను తన సభ్యులైనటువంటి శ్రీ వీసం వెంకటేశ్వరరావు, ఉద్దంరాజు పెద్దిరాజు, అలాగే సహాయ కార్యదర్శి శ్రీ అంకం శ్రీనివాసరావు, కోశాధికారి బాలమోహన్ రావు, అలాగే అవ్వారు శ్రీనివాసరావు ప్రఖ్యాత జర్నలిస్టు, శ్రీ ఎవటూరి ప్రసాద్ బాబు గారు ప్రముఖ రంగస్థల నటులు, నంది అవార్డు గ్రహీత, వీరందరికీ మా అసోసియేషన్ ఈరోజు సన్మానం చేయటం జరిగింది నూతన సంవత్సరం సందర్భంగా. ఈ సందర్భంగా అందరికీ శుభం చేకూరాలని మనసారా ఆకాంక్షిస్తూ.
ముందుగా సిటీ కేబుల్ ప్రేక్షకులకు, వీక్షకులకు నూతన సంవత్సర 2025 శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. The Mangalagiri walkers welfare association తరపున ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రోజున వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ యొక్క వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ వేడుకల్లో భాగంగానే కొంతమందికి మా యొక్క అసోసియేషన్లో సేవా దృక్పథంతో ఉన్నవాళ్ళు, కళాకారులు, అలానే సీనియర్ పత్రికా వాళ్ళు, జర్నలిస్టులు, ఇలా కొంతమందిని ఎంపిక చేసి వారిని సన్మానం కూడా చేయాలని మేము తలంపుతో సన్మానం కూడా చేస్తూ ఉన్నాం. మా అసోసియేషన్ 1993లో మేము స్థాపించామండి. ఆ రోజున మా యొక్క సభ్యులు ఓన్లీ 30 మంది మాత్రమే. ఈ రోజున 300 మందితో అప్రతిహాతంగా సాగుతూ ఉంది. ఈ యొక్క 30 సంవత్సరాల్లో దగ్గరగా 1993లో స్థాపించాం. ఇప్పుడు 2025, దగ్గరగా 32 సంవత్సరాల యొక్క ఈ యొక్క జర్నీలో ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేశాం. 3K run చేశాం, మెడికల్ క్యాంపులు నిర్వహించాం, పేద పిల్లలకి ఐ క్యాంపులు నిర్వహించాం, పేద పిల్లలకి మామూలుగా చదువుకున్నటువంటి పేద పిల్లలకి 10th class highest వచ్చినటువంటి ఇది స్కాలర్షిప్లు అందజేశాం. అలానే మనీ యొక్క ప్రైజ్ ఇచ్చాము. అలానే చాలా ఒకటి కాదండి, చాలా కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. మేము యొక్క ఈ అసోసియేషన్లో ఉన్న సభ్యులు మొత్తం లాయర్లు, డాక్టర్లు, రిటైర్మెంట్ 50 to 75, 80 దాకా అందరు రిటైర్మెంట్ ఎక్కువ ఎక్కువ శాతం.
విలాస మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావదతే కుచోన్నతే కుంకుమరాగచోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే.